టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
Welcome to S A S T V. నేను మీ ఆబిద్ హుసేన్. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఒక గుడ్ న్యూస్. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భక్తులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఇది గుడ్ న్యూస్ అని చెప్పి టీటీడీ నుంచి ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ప్రధానంగా మార్చి నెలాఖరు నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం పరిధిలో ఉండేటువంటి అన్ని ఆలయాలకు భక్తుల సౌకర్యార్థం రెండు పూట్ల అన్నప్రసాద వితరణ అనేది జరుగుతుంది. అన్నప్రసాదం అందించనున్నారు టీటీడీ ఆధ్వర్యంలో. ఇదైతే ఒక గుడ్ న్యూస్. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం దాని అనుబంధ ఆలయాలు కావచ్చు, ఆ ఆలయాల పరిధిలో టీటీడీ పరిధిలో ఉండేటువంటి ఆలయాలు కావచ్చు, ఈ ఆలయాలకు సందర్శనార్థం సుదూర ప్రాంతాల నుంచి భక్తులు రోజు వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేక దినాలు అయితే లక్షల సంఖ్యలో కూడా భక్తులు వస్తూ ఉంటారు. సో ఈ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక సౌకర్యాలు కల్పించడంతో పాటు రెండు పూట్ల అన్నప్రసాదం ఉంటే చాలా బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో టీటీడీ ముందుకొచ్చింది. సో కొన్ని ఆలయాల్లో ఇప్పటికే ఆల్రెడీ రెండు పూట్ల అన్నప్రసాదం ఇస్తూ ఉన్నా కూడా మిగతా ఆలయాలు మొత్తంగా దాదాపుగా ఒక యాభై ఆరు ఆలయాల పరిధిలో ఈ విధంగా రెండు పూట్ల అన్నప్రసాదం ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. దీనివల్ల ఇటు దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు కావచ్చు, వృద్ధులు కావచ్చు, భక్తులు ఎవరైతే ఉంటారో పిల్లలు ఇటువంటి వాళ్ళు ఉంటారు, దూరం వెళ్ళి తినే పరిస్థితి లేనటువంటి అంటే పోలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ అటువంటి భక్తులందరికీ కూడా ఇదొక గుడ్ న్యూస్గా మనం చెప్పుకోవచ్చు. దీని ద్వారా మనకు తిరుమలతో పాటు తిరుపతి, చంద్రగిరి, శ్రీకాళహస్తి టీటీడీ ఆధ్వర్యంలో ఉన్న మొత్తం యాభై ఆరు ఆలయాల్లో ఈ సౌకర్యం అమల్లోకి వస్తుందని తెలుస్తోంది. శ్రీ వెంకటేశ్వర అన్నప్రసాద ట్రస్ట్ ద్వారా దీనికి సంబంధించిన నిధులు సమకూరుస్తారని మనకైతే ఉండేటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ వల్ల ప్రజలు అంటే భక్తులు ఎవరైతే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వెళ్తూ ఉంటారో వారందరికీ ఇదైతే గుడ్ న్యూస్ అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే రెండు పూట్ల అన్నప్రసాదం ఇస్తూ ఉన్నారు కాబట్టి భక్తులు దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులు, స్పెషల్గా దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులకు ఇది కొంత సౌకర్యవంతంగా ఉంటుంది. కెమెరామెన్ మహేష్తో హుసేన్, S A S T V, Nellore.